నేడు jr ntr పుట్టినరోజు కావడంతో social media లో ఆయన పేరు మార్మోగిపోతుంది. తారక్ ఫోటోలు, సినిమాలు నెట్టింట ట్రెండింగ్లోకి వచ్చాయి. సినీ ప్రముఖులు, fans యంగ్ టైగర్కు విషెస్ తెలుపుతూ పలు పోస్టులు పెడుతున్నారు. ఇప్పటికే ram charan డియరెస్ట్ అని స్పెషల్గా శుభాకాంక్షలు చెప్పి అందరి దృష్టిని ఆకర్షించాడు. తాజాగా ఐకాన్ స్టార్ allu arjun ntr కు birthday విషెస్ తెలుపుతూ తమ మధ్య ఉన్న relation ను బయటపెట్టాడు. అంతేకాకుండా devara నుంచి విడుదలైన ఫైర్ సాంగ్పై కూడా అదిరిపోయే కామెంట్ పెట్టాడు బన్నీ. Happy birthday బావా, devara ఫియర్ సాంగ్ ఫైర్లా ఉంది అనే క్యాప్షన్ జత చేశాడు. దీంతో వీరిద్దరి మధ్య ఉన్న బంధం చూసి fans మురిసిపోతున్నారు. అయితే allu arjun, ntr బంధువులు కాకపోయినా tollywood ఇండస్ట్రీలో క్లోజ్ friends అని తెలుస్తుంది. allu arjun బావా అని అంత ప్రేమగా పిలవడంతో అంత relation లేకున్నా అలా పిలుచుకోవడంలోనే ఉంది కిక్ అంటూ కామెంట్లు పెడుతున్నారు fans.